చూడండి, ఇవి చిల్లంటకాయలండి. మాకు ఇప్పుడే తీసుకొచ్చారు వేరే వాళ్ళు పట్టుకొని. ఇసుకతో ఉన్నాయండి. దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, మళ్ళీ వచ్చాయి, ఇప్పుడు తీసుకున్నామండి. ఇవి చాలాసేపు చాలా వాటర్ ఎక్కువ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇసుకతో నిండిపోయి ఉన్నాయండి. చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఈ చిల్చంటకాయల్లో పెద్ద గిట్టల వరకు వేసుకుంటారండి. ఇవి చిన్నవి ఉంటాయి కదా, ఇవి వేసుకోరు. రెండు గిట్లు ఉంటాయి వాటికి. ఒక పెద్దదాన్ని వేసుకుంటారు, చిన్నదాన్ని ఇట్లా పెట్టేసుకుంటారు. అది దాంట్లో ఏమి కండు ఉండదండి. ఇవి వేసుకోరండి, తీసేస్తారు. ఇవి వేసుకోరు, ఇవి తీసేస్తారు. వీటిల్లో ఏమి ఉండదు. 7-8 సార్లు కడుక్కొని వచ్చాను. కొంచెం ఉప్పు వేసి కడిగితే తెల్లగా వస్తాయండి. క్లీన్ చేసేసానండి. రేపు మార్నింగు వంట చేసి చూపిస్తానండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి.